శ్రీమా త్రైనమ జయ నమ ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో శని భగవానుడు వక్రగ్రహం అంటే వక్ర గమనం పొందడం వల్ల మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి పనులు జరుగుతాయి అంటే ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అంటే మిథున రాశి వారికి శని భగవానుడు అష్టమ భాగ్యాధిపతిగా ఉండడం జరుగుతుంది అయితే అష్టమ భావం న్యూట్రల్ కాబట్టి తొమ్మిదో భావాధిపతిగానే వీరికి ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అటువంటి శని భగవానుడు ప్రస్తుతం దశమ స్థానంలో సంచరిస్తున్నాడు సుమారుగా మరి ఏప్రిల్ ప్రారంభం నుంచి అనుకుందాం ఇప్పుడు వక్రగమనం పొందడం వల్ల జాతకుడికి గతంలో అంటే మనకి పోయిన సంవత్సరంలో అనుకోవచ్చు లేదంటే మార్చి ఇరవై తొమ్మిది ముందుగా మరి ఇంచుమించుగా ఒక రెండున్నర సంవత్సరాలు కుంభరాశిలో తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ సమయంలో జాతకుడు ఏమన్నా ప్రయత్నాలు చేసి ఉండడు తొమ్మిదవ స్థానం ఏం చెప్తుంది ఉన్నత విద్య విదేశ ప్రయాణాలు పుణ్యక్షేత్రాలు దర్శించడం గురువులు తండ్రి ఆధ్యాత్మిక చింతన ధర్మకార్యాలు పుణ్య కార్యక్రమాలు ఇందులో అనేకం తొమ్మిదో స్థానంలో చెప్తూ ఉంటాయి తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టే జాతకుడు జీవితం నడుస్తూ ఉంటుంది అంటే ఈ జన్మలో జాతకుడు ఎంత పుణ్యకర్మలు చేశాడు అన్నది ఆ భావంలో ఉంటుంది కాబట్టి మరి సాధారణంగా శని కర్మకారకుడుగా ఈ తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు చేసే ప్రయత్నాల్లో కొన్ని సక్సెస్ అయ్యి ఉండొచ్చు కొంతమందికి విదేశ అవకాశాలు వచ్చి ఉండొచ్చు కొంతమందికి ఉన్నత విద్యా అవకాశాలు వచ్చి ఉండొచ్చు కానీ ఇప్పుడు కొంతమందికి ఎవరైతే అప్పుడు వాళ్ళకి సక్సెస్ కాలేకపోయారు ఇప్పుడు మళ్ళా మీరు తిరిగి ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల మనం ఇప్పుడు చెప్పినటువంటి వాటిలో ఏదన్నా ఉన్నత విద్య విదేశ ప్రయాణాలు అటువంటివి కంపల్సరిగా మీకు తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది మరీ ముఖ్యంగా ఎవరి జన్మ జాతకంలో అయితే అంటే ఒకవేళ రాశి వారు కాబట్టి మీ జన్మ జాతకంలో అంటే మీరు పుట్టినప్పుడు మీ జాతకంలో శని వక్రించి ఉంటే ఇప్పుడు వాళ్ళకి ఒక గోల్డెన్ ఛాన్స్ లాంటిదే ఎందుకంటే మరి గోచారీత్యా శని వక్రించినప్పుడు జన్మరాశిలో శని వక్రించి ఉంటే వారికి ఈ రాబోయే ఈ నూట ముప్పై ఏడు రోజుల్లో అంటే మనకి జూలై పదమూడు టు నవంబర్ ఇరవై ఎనిమిది మధ్య కాలంలో చాలా కార్యక్రమాలు పూర్తవడం జరుగుతాయి గతంలో మీకు ఏదైనా విరోధం వచ్చి ఆ వ్యక్తులు దూరమైన ఏదో పొరపాటు వల్ల ఏదైనా ఉద్యోగం ఇబ్బంది పడి సస్పెన్షన్లో ఉన్నా పోగొట్టుకొని ఉన్నా కంపల్సరిగా ఈ సమయంలో తిరిగి దానిని పొందే అవకాశం ఉంటుంది అంటే ఇక్కడ ఈ మిథున రాశి వారికి ఇంకొక గోల్డెన్ ఛాన్స్ ఉంది దశములో ఉన్నటువంటి శని భగవానుడు మూడవ దృష్టితో వ్యయభావాన్ని చూడటం వల్ల దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు అలాగే ఎంత ధనం వచ్చినా కూడా దాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు వక్రగమనం పొందడం వల్ల ఏమైందంటే తొమ్మిదో స్థానంలో ఉన్న ఫలితం ఇవ్వడం వల్ల తొమ్మిది నుంచి పదకొండు వీక్షించడం వల్ల కంపల్సరిగా మీకు భాగ్యోదయం అవుతుంది అంటే అదృష్టం ద్వారా ధనం రావడం ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి అలాగే పుణ్యం ద్వారా అనుకూలత సంతానం వల్ల లాభం ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది సాధారణంగా ఈ మిథున రాశి వారికి అంటే ఏ రాశి వారికైనా మగవారి యొక్క జాతకంలో ఈ ఐదో స్థానాన్ని బట్టి సంతానం ఎప్పుడు కలుగుతారు ఎంతమంది ఉంటారు ఇలాంటి విషయాలు ఐదో స్థానం బట్టి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది అయితే స్త్రీల జాతకంలో తొమ్మిదవ స్థానాన్ని బట్టి మాత్రమే తెలుసుకోవాల్సి ఉంటుంది అంటే ఇప్పుడు ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళకేమవుతుందంటే ఈ తొమ్మిదో భావం మీద శని దృష్టి పెట్టడం వల్ల అంటే కొన్నాళ్ళ పాటు ఆ విధంగా తొమ్మిదవ భావ ఫలితాలు కూడా ఇవ్వడం తొమ్మిదవ భావంతో పాటు పదకొండవ భావ ఫలితం ఇవ్వడం అటు సంతానం కొరకు ఎదురు చూస్తున్నా మీ పిల్లలకి ఎవరికైనా ఉద్యోగ అవకాశం కానీ విదేశీ అవకాశం కానీ కావలసి ఉంటే ఈ సమయంలో ఆ విధంగా మీరు ప్రయత్నం చేయడం వల్ల కంపల్సరిగా మీ సంతానానికి ఖచ్చితమైనటువంటి అభివృద్ధి ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా శని భగవానుడు ఏ ఫలితం ఏ భావంలోకి వచ్చినా అది మీకు అర్హత ఉంటేనే ఇవ్వడం జరుగుతుంది తప్ప మీ స్థాయిని మించి మీరు కోరుకొని మీరు ఎంత ప్రయత్నం చేసినా శని భగవానుడు అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఇవ్వడం జరగదు కాబట్టి మీకు ఒక ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నా ఒక పదవి కోసం ప్రయత్నం చేస్తున్నా ఒక రాజకీయంలో ప్రవేశించాలనుకున్నా ఒక గవర్నమెంట్ సర్వీస్లో ప్రవేశించాలన్నా మీ యొక్క స్థాయి ఏ విధంగా ఉంటుందో అది మీ జాతకంలోనే ఉంటుంది వ్యక్తిగతంగా కూడా మీకు కూడా తెలుస్తుంది ఆ విధంగా మీరు మీ అర్హతకు తగిన విధంగా ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ శని భగవానుడు ఈ సమయంలో మీకు తన ఫలితాన్ని ఇంచుమించుగా మీకు ఈ సమయంలో సో ఇది మీ జన్మజాతకంలో ఉన్నటువంటి మి మిగతా గ్రహాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది అయితే ఏదైనా మరి మిజున రాశి వారికి శని కొంతవరకు శుభగ్రహం కాబట్టి మీ యొక్క ఫలితాలు మంచి కానీ చెడు కానీ కంపల్సరీగా అంటే ఇప్పుడు మనకి తొమ్మిది పది పదకొండు భావాలు యాక్టివేట్ అవ్వడం వల్ల చాలా వరకు పెండింగ్ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి రావాల్సిన ధనం చేతికి వస్తుంది అలాగే వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి చికాకులు ఉన్నా కూడా తొలుగుతాయి అలాగే తండ్రి గారితో ఉన్నటువంటి విభేదాలు లేదా వారికి వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవడానికి చాలా వరకు శని భగవాను మీకు సహకరించే అవకాశం ఉంటుంది స్వస్తి సాధారణంగా శని గ్రహం ఏ గ్రహమైనా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనకి మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనని అనుకూలంగా మార్చుకోవచ్చు మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది మీరు ఎవరితోనో జపాలు చేయించాం దానాలు ఇప్పించాం అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ వన్గా సేవ చేయండి కనీసం వారికి కావలసిన మందులు కొనివ్వడం రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం వాళ్ళు నడిపించడం ఏదైనా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నడవుతాడు లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ పలమో ఏదో ఒకటి ఇవ్వడం ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నడవుతాడు ఎక్కువగా యువకులు ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు యాభై వచ్చిన లాగే ఉంటున్నారు కంపల్సరిగా ప్రతిరోజు వాకింగు రన్నింగ్ చేయడం శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి అది మాంసం ఈ మద్యం మగువ ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది సో అలాగే ఏదైనా కొంతమందికి నచ్చబోవచ్చు కానీ ఈ తల ఒటి ఎక్కువగా పెంచుకోవడం ఈ గెడ్డం పెంచుకోవడం ఈ గోర్లు పెంచుకోవడం ఇవి హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి పదిహేను రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది ఈ జుట్టు ఎక్కువగా పెంచుకోవడం ఈ గెడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం ఈ గోర్లు ఎక్కువగా పెంచుకోవడం కూడా ఇది ఒక విధంగా శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు అది ఇష్టం ఉన్నవాళ్ళు వాళ్ళు పాటించండి ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది ఇది ఎవరు చేయాలంటే ఇంకా మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు మనం ఏమీ సాధించలేం పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం కోర్టు కేసులు ఇబ్బందులో ఉన్నాయి మన వల్ల కాదు చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులు వేసి అందులో ఏదో ఒక కాయిన్ ఐదు రూపాయలు రెండు రూపాయలు పది రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లాగా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి చాప వేసుకోవచ్చు వేసుకోవచ్చు దాని కింద ఈ నువ్వుల నూనె ప్యా నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి ఎవరితో కూడా కాకుండా పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి నాలుగు రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి అలాగే ఒక ఎనిమిది రోజులు నియమంగా వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరీగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి ఒక విభూతి ధరించండి అక్కడ కొంతకాలం ఉండరండి ఈ ఎనిమిది రోజులు ఈ విధంగా చూసి రండి చేసి రండి కంపల్సరీగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది అలాగే వీలైనటప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది ఈ స్వస్తి